ఈ మధ్య కొంతమంది మూర్ఖపు వాదనలు చేయడం మొదలుపెట్టారు. అదేమిటయ్యా అంటే, శంకరాచార్యుల వారు చతురామ్నాయ పీఠాలని స్థాపించలేదు, చతురామ్నాయ పీఠాలని స్థాపించినటువంటి వారు విద్యారణ్య యతీంద్రుల వారు. అంటే ఒక్క విషయం అర్థమవుతుంది, వాళ్ళకి శంకరుడి చరిత్ర తెలీదు, విద్యారణ్య స్వామి వారి చరిత్ర అంతకంటే తెలీదు. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీయస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. AdiShankara భగవత్పాదాచార్యుల వారు వైశాఖ శుద్ధ పంచమి నాడు వారు ఉద్భవించడం జరిగింది. వారు ముప్పై రెండో ఏడు వచ్చినప్పుడు ఆయన అనేకమైనటువంటి దుర్వాదాల్ని ఖండించి ఎనిమిదో ఏట కల్లానే ఆయన చక్కగా వేద వేదాంగాలు ఇవన్నీ పూర్తి చేసి పన్నెండేళ్ల కల్లా శాస్త్రాలు ఇతరమైనటువంటి అన్ని అభ్యాసాలు ఆశ్రమ స్వీకారంతో సహా పూర్తి చేసి పదహారేళ్ల కల్లా వారు పరిపూర్ణంగా దశోపనిషత్తులకి, బ్రహ్మసూత్రాలకి, అదేవిధంగా భగవద్గీతకి ఇంకా అనేక అనేక భాష్యాలు స్తోత్రాలు అక్కడ ఆరంభం చేసి ఇవన్నీ చేస్తూ ఆయన నాలుగు దిక్కుల్లో నాలుగు పీఠాలు పెట్టాలి అనుకున్నారు. మనకి నాలుగు దిక్కులు ఏమిటి? తూర్పు, దక్షిణం, ఉత్తరం, పడమర. ఇది మనం తీసుకుందాం. మొత్తము తూర్పంతా కూడా శంకర భగవత్పాదాచార్యుల వారు ఋగ్వేదం కింద తీసుకున్నారు. తీసుకొని ఆ ఋగ్వేదాన్ని అక్కడ ప్రతిష్ఠితం చేశారు. దక్షిణానికి వచ్చేటప్పటికి యజుర్వేదాన్ని తీసుకున్నారు. పశ్చిమానికి వెళ్ళేటప్పటికి సామవేదం, ఉత్తరములో అథర్వ వేదం. ఈ నాలుగు వేదాల్ని వ్యాసుల వారు ఎలా అయితే మూలము నుంచి నాలుగుగా విభజించి పెట్టారో, అనంతమైనటువంటి వేద భాండాగారాన్ని ఈ కలియుగంలో చతుర్వేద పారంగతులు అనేవాళ్ళు చాలా తక్కువ, అతి కష్టం మీద లభిస్తారు అనే ఉద్దేశ్యంతో ఒక్కొక్క వేదాన్ని ఒక్కొక్క దిక్కున తీసుకొని వచ్చి పెట్టి చతుర్దిక్ చతుర్దిక్ చతురామ్నాయ ప్రతిష్టాత్రే నమః అన్నారు. నాలుగు దిక్కులలో నాలుగు ఆమ్నాయ పీఠాలని వారు ప్రతిష్ఠ చేశారు. ఈ మధ్య కొంతమంది మూర్ఖపు వాదనలు చేయడం మొదలుపెట్టారు. అదేమిటయ్యా అంటే, శంకరాచార్యుల వారు చతురామ్నాయ పీఠాలని స్థాపించలేదు, చతురామ్నాయ పీఠాలని స్థాపించినటువంటి వారు విద్యారణ్య యతీంద్రుల వారు. అంటే ఒక్క విషయం అర్థమవుతుంది, వాళ్ళకి శంకరుడి చరిత్ర తెలీదు, విద్యారణ్య స్వామి వారి చరిత్ర అంతకంటే తెలీదు. అంతకంటే మూర్ఖత్వం ఇంకోట్లేదు. ఎలా? విద్యారణ్యుల వారు సన్యాసాశ్రమం తీసుకుంది శృంగేరి పీఠంలో. వారు సన్యాసం తీసుకోవడానికంటే ముందే వారి సోదరులు భారతీ తీర్థులుగా అక్కడ పదకొండవ జగద్గురువులు విద్యాశంకరుల వారి దగ్గర వారు సన్యాసాశ్రమం తీసుకొని ఉన్నారు. కాబట్టి విద్యారణ్య యతీంద్రుల వారు సన్యాసానికి వెళ్ళక ముందే వాళ్ళ సోదరులు శృంగేరిలో సన్యాసం తీసుకోవడం, విద్యారణ్య యతీంద్రుల వారు కూడా శృంగేరి పీఠంలో సన్యాసం తీసుకొని పన్నెండవ జగద్గురువులుగా శృంగేరి పీఠములో ఆయన ఉంటూ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశారు. శంకరుడు అంతకు ముందు స్థాపించి ఉంటేనే కదా విద్యారణ్యుల వారు పన్నెండవ జగద్గురువు అయ్యేది. కాబట్టి శంకరులు స్థాపించలేదు అనే మాటే ఒక దోషం. ఇక రెండవది, నాలుగు వేదాల్ని నాలుగు పక్కకు తీసుకున్నారు. అందులో ఋగ్వేదము అనేటటువంటిది పూరి, పూరి మొత్తము ఈస్ట్ మనకి, అంటే తూర్పున ఉండేటటువంటి కలకత్తా, బీహారు, ఈ జార్ఖండ్ ఇటువైపు అంతా కూడా పూరి కిందకు వస్తుంది. అలాగే నేపాల్ కూడా తూర్పు భాగమే. ఆ తర్వాత అక్కడ నుంచి తూర్పు నుంచి కొంచెం దక్షిణంగా వస్తే తూర్పుకేమిటి మహామంత్రము అంటే, తూర్పుకి మహామంత్రము ప్రజ్ఞానం బ్రహ్మ. ఎక్కడిది ప్రజ్ఞానం బ్రహ్మ అనేటటువంటి మంత్రము? ఐతరేయ ఉపనిషత్తులో. ఈ ఐతరేయ ఉపనిషత్తులో ప్రజ్ఞానం బ్రహ్మ అని మొత్తము ఆ వేదాన్ని, ఋగ్వేదాన్నంతా రిప్రజెంట్ చేస్తున్నట్టుగా ఋగ్వేదంలోని ఉపనిషత్తు అయినటువంటి ఐతరేయంలో ప్రజ్ఞానం బ్రహ్మం తీసుకొని వచ్చి అక్కడ పెట్టారు. మహావాక్యం ఒకటి ఇచ్చారు. అక్కడి నుంచి కొంచెం దక్షిణంగా వస్తే రామేశ్వరములోనేమో దేవాలయాన్ని ఇచ్చారు, పూరీకేమో జగన్నాథుణ్ణి ఇచ్చారు, జగన్నాథ క్షేత్రము విమలాదేవి. ఇక్కడికి వచ్చేటప్పటికి రామేశ్వరము క్షేత్రము పీఠము శృంగగిరిలో ఉంది. మరి ఇది ఏమిటి వేదము అని అడిగారు. అడిగితే శంకరాచార్యుల వారి దగ్గర ఉండేటువంటి సురేశ్వరాచార్య, హస్తామలక, తోటక, పద్మపాదుల్ని నలుగురిని తీసుకొని వచ్చి పీఠాల మీద పెట్టారు. పెడుతూ ఇక్కడ ఉన్నటువంటి పీఠము దక్షిణంలో సురేశ్వరాచార్యులు వారిని తీసుకొచ్చారు. మానసోల్లాసం రాసినటువంటి మహానుభావుడు ఆయన. ఆ మహానుభావుడు అక్కడ పీఠాన్ని అధిష్ఠించి దక్షిణాదిలో తస్య యజురేవ చిరహ యజుర్వేదాన్ని తీసుకొచ్చి పెట్టారు. మరి యజుర్వేదానికి మంత్రం ఏమిటి అంటే బృహదారణ్యకంలో చెప్పబడినటువంటి అహం బ్రహ్మాస్మి అనే మంత్రం. నేను ఆ బ్రహ్మము ఒకటే అయి ఉన్నాము అని చెప్పేటటువంటి అద్భుతమైనటువంటి మంత్రం ఇది. ఇది ఎక్కడదయ్యా మా బృహదారణ్యకం అంటే యజుర్వేదాంతర్గతమైనటువంటి. ఇక మూడవ పీఠాన్ని అంటే క్రమంలో వస్తున్నాను, పశ్చిమంలో పెట్టారు. పశ్చిమములో సామవేద ప్రధానంగా అక్కడ ఉండేటటువంటి మొత్తాన్ని ఏర్పాటు చేసి చాందోగ్యంలోని మహామంత్రమైనటువంటి తత్వమసిని తీసుకున్నారు. ద్వారకకి ఎవరండి? కృష్ణ పరమాత్మ. ఆ క్షేత్రాన్ని అక్కడ ఆధారం చేసుకొని అక్కడ అద్భుతమైనటువంటి పీఠాన్ని పెట్టారు ద్వారక. ద్వారక నిలయ జనార్దన కారుణ్యముతోడ మము కావుము కృష్ణ ద్వారక నిలయ జనార్దన అన్నారు. కాబట్టి అక్కడ ఒక పీఠాన్ని పెట్టారు. ఆ పీఠానికి చాందోగ్యంలోని మహామంత్రాన్ని తత్వమసి అనేటటువంటి మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రాన్ని ప్రధానంగా అక్కడ పెట్టి అక్కడ ఒక పీఠాన్ని ఏర్పరిచారు. ఇక ఉత్తరానికి వచ్చేటప్పటికి బదరి అథర్వణ వేదాన్ని తీసుకున్నారు. అయమాత్మా బ్రహ్మ, ఈ అద్భుతమైనటువంటి వాక్యాన్ని అక్కడ ఆధీనంగా తీసుకొని ఈ అయమాత్మా బ్రహ్మ అనేటటువంటి దాన్ని ఆయన ప్రధానంగా అక్కడ మంత్రం కింద పెట్టారు. ఈ అయమాత్మా బ్రహ్మ అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి మంత్రము. ఇది మాండూక్యము అనేటటువంటి ఉపనిషత్తు. మాండూక్య ఉపనిషత్తు యొక్క ప్రత్యేకత ఏమిటి? కప్ప కప్ప ఏం చేస్తుందమ్మా? ముందరికి ఎగిరేటప్పుడు ఒక్కరు ఇట్లా వెనక్కి వెళ్ళి ముందరికి ఎగురు. అంతర్ముఖుడివై అయమాత్మా బ్రహ్మ, నేనే ఆ బ్రహ్మము, ఆ బ్రహ్మమే నేను అనే జ్ఞానాన్ని పొందవయ్యా అని ఆ మంత్రాన్ని తీసుకొని వచ్చి పెట్టి బదరిలో విశాల నగరంలో ఈ పీఠాన్ని ఏర్పాటు చేశారు శంకర భగవత్పాదాచార్య. కానీ దీంట్లో చాలా పెద్ద మర్మం ఉంది. అదేమిటయ్యా అంటే నాలుగు ప్రదేశాలు ఆయన ఎంచుకున్నారు. కృష్ణ పరమాత్మ రాజ్య స్థాపన చేసి రాజ్యంలో ఉండి ప్రజల్ని కాపాడినటువంటి ప్రదేశము ద్వారక. కాబట్టి ద్వారకలో ఒక పీఠాన్ని పెట్టారు.
అక్కడ నుంచి మొత్తము అయిపోయింది, ఇక యదువంశం అంతా నాశనం అయిపోతుంది అన్నప్పుడు ఉద్ధవుణ్ణి నువ్వు బదరికి వెళ్ళు, అక్కడ ఉండి ఈ ధర్మాన్ని చూసుకో అని చెప్పారు. కాబట్టి బదరిలో ఒక పీఠాన్ని పెట్టారు. ఇంతేనా అయ్యా అంటే సోమనాథ క్షేత్రము మన అద్భుతంగా ఆ ప్రాంతములో ఒక సరస్సు, విశేషమైన సరస్సు, అక్కడ ఆ బిందు సరస్సుకి దగ్గరలో స్వామివారు చాలా అద్భుతమైనటువంటి స్థితిలో యోగ నిద్రలో ఉండగా బోయవాడు వచ్చి బాణం కొట్టాడు. ఆయన యొక్క అవతారాన్ని అక్కడ చాలిచ్చారు. అక్కడ కాలుస్తూ ఉండగా ఉపాధి అక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోయిందండి? సముద్రంలోకి వెళ్ళింది. ఒకటి పర్వతము, ఒకటి అరేబియా సముద్రము, తర్వాత ఇదేమిటి ఈ మూడో సముద్రము బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతము. ఈ బంగాళాఖాతంలో ఆయన వచ్చి పూరిలో కొట్టుకొని వచ్చారు. కాబట్టి అక్కడ ఇప్పటికీ ఇది ఋగ్వేదాంతర్గతంగా చెప్పబడినటువంటి మంత్రం. ఆ దొరికినటువంటి ఆ ఉపాధిని అక్కడ తీసుకొని ఆ చెక్కతోటి చేస్తారు. అందుకని కృష్ణ విభూతి తాను ఉపాధి చాలించిన తర్వాత దొరికినటువంటిది పూరి, అవతారం చాలించాక. ఇక ఇప్పుడు మనం అరేబియన్ ఓషన్ అని చెప్పుకున్నాం, అరేబియన్ సీ వచ్చింది, బే ఆఫ్ బెంగాల్ పూర్తయింది. ఈ బే ఆఫ్ బెంగాల్ కూడా వచ్చి కలిసేటటువంటి ప్రదేశమే Rameswaram. Bay of Bengal, Indian Ocean రెండు కలుస్తాయి, హిందూ మహాసముద్రంలో కలుస్తుంది. కాబట్టి ఆ రామేశ్వర క్షేత్రాన్ని పెట్టి శృంగగిరిలో పీఠాన్ని ఏర్పాటు చేశారు జగద్గురువులు. అత్యంత వైభవంగా ఈ చతురామ్నాయ పీఠ వ్యవస్థని చేసి మనందరినీ కాపాడినటువంటి మహానుభావుడు ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు. ఆయన గురించి మాట్లాడాలన్నా, ఆయన విషయం తీసుకోవాలన్నా ఒక అర్హత ఉండాలి. అనవసరమైనటువంటి విద్వేషాలతో జగద్గురువుల గురించి ఎవరూ మాట్లాడకూడదు. అది ఎవరికైనా శోభస్కరం కాదు. చక్కగా మనం ఏది నమ్ముతామో దాన్ని గొప్పగా ప్రకటించుకోవాలి. పక్క వాటిల్లో లేనిపోని అనుమానాల్ని వృధాగా కల్పించకూడదు. ఇది వాళ్ళ అవసరమైనటువంటి అంశం. ఇవాల్టి రోజున శంకరాచార్యుల వారి మఠ ప్రస్తావన చాలా అవసరం. ఈ నాలుగు మఠాలని నాలుగు వేదాలుగా, నాలుగు వేదాల్లో మహావాక్యాలని గుర్తుగా తీసుకొని వచ్చి ఆయన దగ్గర ఉండేటువంటి నలుగురు శిష్యుల్ని పెట్టి మఠాంనాయము, మఠానుశాసనము అనేటటువంటివి ఏర్పాటు చేసి అద్భుతంగా ఈ చతురామ్నాయ పీఠ రచన చేశారు ఆదిశంకర భగవత్పాద ఆచార్యులు.
ఆమ్నాయ పీఠాలు అంటూ ఉంటారు కదా గురుగారు, సో అవి అంటే ఏంటి గురుగారు, దాని అర్థం చెప్పండి.
ఆమ్నాయము అంటే వేదము.
అందుకే శంకరాచార్యులు వారు చెప్పారు, పీఠాలు ఎన్ని అంటే మళ్ళీ భవిష్యత్తులో అనుమానాలు రావచ్చు.
ఉమ్.
ఆమ్నాయా చత్ పీఠ ఆమ్నాయా చత్వార పీఠాశ్చత్వార.
ఉమ్. ఉమ్.
ఆమ్నాయాలు నాలుగు, పీఠాలు కూడా నాలుగు.
ఉమ్. ఉమ్.
ఏమిటి ఆమ్నాయాలు? వేదాలు నాలుగు, రుక్, యజుస్సామ, అథర్వ.
ఉమ్.
ఈ నాలుగు వేదాలు. నాలుగు వేదాల్లో ఉండేటువంటి ఒక్కొక్క ఉపనిషత్తులో నుంచి ఒక్కొక్క మంత్రాన్ని తీసుకొని ఒక్కొక్క పీఠానికి గుర్తుగా పెట్టారు.
ఉమ్.
ఇదే ఆమ్నాయ పీఠము యొక్క వైశిష్ట్యము, వైభవం.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.